అండి, ఈరోజు అయితే వేడి వేడిగా చికెను, అలాగే బగారా రైస్, వైట్ రైస్, ఆలుగడ్డ కూర చేసినాను. ఆల్రెడీ ప్లేట్లో వేసి పెట్టినానండి. మా పిల్లలు కూడా ఈరోజు బాగా ఆకలిస్తుందమ్మా తినిపి అన్నారు. అందుకనికే తినిపించడానికి ఆల్రెడీ నేను పెట్టినానండి. ఇక్కడ చికెన్ అంటే చాలా ఇష్టంగా తింటారు మా పిల్లలు.
నాకు కూడా బిర్యానీ చేయలేకున్నా.
ఏమేసా?
ఏం ఆలుగడ్డ
కారం కూడా చాలా ఎక్కువ వేసినానండి ఈరోజు.
ఏందమ్మా?
కారం బాగుంది.
కారం కానీ చికెన్లో కారం ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది.
అందరూ తింటారు.
పిల్లలు వేసుకోమంటే సరిగ్గా తినరు, గంత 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 తింటారు. అందుకని ఈరోజు నేనే తినిపిస్తున్నా.
కారం ఏం లేదు. చాలు.
కారం మటుకు బాగా వేసినానండి ఈరోజు.
గ్రేవీ ఎంత?
చికెన్ చాలా బాగా చేస్తుంది మా అమ్మ, చాలా ఇష్టం నాకు.
పోయినా వచ్చే.
నువ్వు తినలేమా?
చిన్న చిన్నవి ఎముకలు ఉంటాయి, మనం చూసి పెట్టాలి పిల్లలకి, లేకపోతే కష్టం కదా. అందుకనే
పాలు బాగుందారా?
ఈరోజు ఆలుగడ్డ కర్రీ చాలా బాగా చేసిన, బగారా రైస్. వంటలన్నీ ఇంత ఎక్కువ చేయడానికి ఈరోజు మా కూతురు అల్లుడు వచ్చినారండి ఇంటికి, అలాగే మా ఆడపిల్ల కూడా వచ్చింది. అందుకనే ఈరోజు వంటలు స్పెషల్గా చేసిన. ఈరోజు వంటలు అయితే వాళ్ళు తినేది కూడా నేను వీడియో పెడతాను చూడండి. ఈరోజు అయితే ఇది ఫస్ట్ పొద్దున్నే చేసినానండి. ఫస్టే ఈరోజు మమ్మల్ని చూడ్డానికి వచ్చినారు ఊరు నుంచి. ఆడ ఉంటే ఎట్లా తినిపించలేం కదా మనం, అందుకనే నేను తినిపిస్తున్నా.
నీళ్ళ
వేడి వేడిగా ఉందండి చికెన్ అయితే, ఇప్పుడే చేసినాను. మా చిన్న పాప పెద్ద పాప చికెన్ బాగా తింటారండి, మా పెద్ద పాప ఒకటే తినడు.
కొంచెం బాగుంది మా, నిజంగా అండి, చాలా అంటే చాలా బాగుంది చికెన్ కర్రీ, అలానే బగారా రైస్. ఎంతైనా కానీ మనం ఎంత చేసుకొని ఎంత కలుపుకొని తిన్నా కానీ అమ్మ చేతి ముద్దనే టేస్ట్ వేరుగా ఉంటుంది కదా. నాకైతే చాలా నచ్చింది. మీ అమ్మ కూడా ఇలానే మీకు అన్నం కలిపి తినిపిస్తుందా? మా అమ్మ అయితే మాకు ఇప్పుడు కూడా ఇలానే తినిపిస్తుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా ఏమన్నా
ఓకే సార్.
చాలా
ఒక్కసారి
లేదా
కొంచెం కారం ఎక్కువ ఉంది కాబట్టి కంకలాడుతున్నారు.
లేదా
కారం ఉప్పు కారం బాగా తినిపించాలి పిల్లలకి, అప్పుడే బలంగా ఉంటారు. చప్ప చప్పగా చప్ప చప్పగా తినిపిస్తే అట్లే ఉంటారు వీక్గా.
అన్నం వేసిద్దా
మా పిల్లలు ఎంత తిన్నా దానికి వేసి తినిపిస్తా అంతే, ఏం మాట్లాడకూడదు.
వద్దా?
చికెన్ కర్రీ చాలా బాగా అదిరిపోయిందండి. మొన్న పెరిగేసి చేసిన చికెను, పెరిగేసిన చికెన్ కూడా చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. పెరుగు పెరిగేసినప్పుడు మనం మసాలాలు తక్కువనే వేయాలండి, ఎక్కువ వేయకూడదు. నేను ఎప్పుడైనా చికెన్ చేసినా మటన్ చేసినా చాలా వరకు మసాలాలు తక్కువనే వాడతా, కానీ బయట మసాలాలు అయితే అస్సలు వాడనండి. అల్లం పేస్ట్ అయితే అస్సలే వాడను. ఎప్పటికి ఇప్పుడే కాదు ఎప్పుడు కానీ ఇంట్లోనే అల్లము, ఎల్లిపాయలు, అలాగే కొద్దిగా దాంట్లోకి ఉప్పు వేసి, అప్పట్లో అయితే రోలు ఉండేది, రోట్లో నూరు పెట్టుకునేదాన్ని. ఇప్పుడు మిక్సీ పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. అది కూడా ఎక్కువ రోజులు పెట్టాను, ఒక నాలుగైదు రోజుల కన్నా ఎక్కువ వాడకూడదు. ఫ్రిడ్జ్లో మనం ఎక్కువ రోజులు పెట్టి చేసుకునేటట్టు చేయకండి. వారానికి ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టుకోండి. ఏదైనా ఉన్నా మళ్ళీ వేస్ట్ కడిగేసేయండి, పడేసేయండి. పెరుగు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకునేది రెండు మూడు రోజులకు అస్సలు తిననే తినకూడదు. చాలామంది తెలియక తింటుంటారు, తినకండి అట్లా. ఒక రోజు అయితే పర్వాలేదు కానీ రెండు మూడు రోజులు ఎప్పుడు కానీ పెరుగు ఫ్రిడ్జ్లో తినకూడదు. ఎందుకంటే మనకి పుల్లగా కనపడకపోవచ్చు కానీ ఫ్రిడ్జ్లో ఉన్నందుకు అట్లా తినడం మటుకు ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు, తినద్దండి పెరుగు అట్లా. ఒక రోజుదైతే పర్వాలేదు తినొచ్చు, ఒక రోజుదైతే.
చాలా చాలా చాలా
ఫ్రిడ్జ్లో ఐటమ్స్ ఎంత తక్కువగా తింటే అంత మంచిది. వేడి వేడిగా తినండి, ఎందుకంటే కర్రీలు పప్పులు ఫ్రిడ్జ్లలో పెట్టుకొని వేడి చేసుకొని చాలామంది తింటుంటారు. అలా తినకండి. మనకి వీలైనంతలో ఏదైనా చిన్న కర్రీ అయినా సరే తొందరగా చేసుకొని తినండి.
చాలా.
నా పిల్లలు తినిపించుకున్నా, నేను కూడా కడుపు నిండా తినేసినాను.
ముద్దలు అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి బగారా రైస్లోన. ఈరోజు కొద్దిగా పెరుగు కూడా వేసినానండి. పెరుగు వేయడానికి ఎందుకంటే బగారా రైస్ నేను ఒక వీడియో చూసినాను పెరుగు చేయడం బగారా రైస్లోన, అందుకని ఈరోజు పెరుగేసినానండి. పెరుగు బాగా చిల్లకొట్టి వేయాలి, మనం అట్లే కూడా వేయకూడదు. అట్లా వేస్తే కూడా అన్నంకి మనకు అక్కడక్కడ పెరుగు కానొస్తుంది, కాని రాకూడదు. అందుకని కొంచెం ఇట్లా చెంచాతో చిల్లకొట్టి వేసేసేయండి, చాలా బాగుంటుంది. ఆలుగడ్డ కూర, చికెను, బగారా రైస్, అలాగే వైట్ రైస్ కూడా ఉందండి. వైట్ రైస్ అయితే వేసుకోలేదు. ముద్దలు అయితే సూపర్ అంటే సూపర్గానే ఉన్నాయి. మా పిల్లలకి ఇద్దరు కూడా తినిపించిన ఈరోజు, కడుపు నిండా తిన్నారు వాళ్ళు కూడా. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.